సాయంకాలం రెండవ పూట మొదటి రోజు రెండవ పూట మనం మంత్రాలతో ఆవు మరి మంత్రాలంటేనే మంచి చేసే వాటిని మంత్రాలు అంట కానీ ఇప్పటికీ గ్రామాల్లో భూగ్రామాల్లో మంత్రాలంటే ఏదో చెడు చేస్తున్నారు అనేటటువంటి ఒక ప్రచారం ఉన్నది కాళ్ళ ఊళ్ళల్లో ఇప్పటికీ కూడా మంత్రగాళ్ళు అని ఉన్నారట ఈ కూడా ఉన్నట్టున్నారు అంటే ప్రతి చోట ఉంటారు వాళ్ళు ఏం చేస్తుంటారంటే వ్యక్తిగతమైనటువంటి కక్షలు ఆర్పణ్యాల కోసం ఏవో కొన్ని పూజలు క్షుద్ర పూజలు అంట అవి చేస్తూ ఉంటారట కానీ ఇక్కడ మనం చేసే ఈ మంత్ర పఠనం దేనికంటే మనశ్శాంతికి విశ్వశాంతి ఎవరికో చెడు జరగాలని కాదు అందరికీ మంచి జరగాలి ప్రతి ప్రాణికి మంచి జరగాలి అనే ఉద్దేశంతో చేస్తున్నాం ఇప్పుడు తొంభై మంత్రాలతో సామవేద మంత్రాలతో అవర్తిస్తాము మీరందరూ కూడా సహాకారం చెప్పండి

विश्वानि त्याः

sampa um, ग्ने प्रतिरक्षांसि सेदीया ah uh... va a sentar